హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నిన్నటి వ్లాగ్ని షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు వస్తుంది. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేశాను. ఇంకా వాళ్ళకి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఆటో రాగానే వాళ్ళని ఆటో ఎక్కిచ్చేస్తాను అనమాట. ఇంకా ఆటో ఇంకా రావట్లేదని ఎదురు చూస్తున్నారు. ఇంకా ఆటో వచ్చేసాక ఇంకా వాళ్ళని ఆటో ఎక్కిచ్చేసాను. ఇంకా ఇంట్లోకి వచ్చేసి పాలు కూడా వచ్చాయి. ఇంకా పాలు పట్టేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇంకా వండిన కూరలు అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ వేరే వేరే గిన్నెలోకి వేసేసుకుంటాను అనమాట. ఇంకా అల్యూమినియం గిన్నెలో తొందరగానే తీసేయాలి అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా తీసి ఇంకా వేరేవి కొనుక్కోవాలి. అల్యూమినియం గిన్నెలో వాడొద్దు అంటున్నారు కదా, ఇంకా అవి తీసేసి కొత్తవి కొనుక్కోవాలి. చూడాలి, మనీ వచ్చినప్పుడు చూడాలి. ఇంకా అన్నం అంతా వేరే గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇంకా పెద్దవన్నీ మార్నింగే వాష్ చేసేసుకుంటాను అనమాట. అప్పుడు కిచెన్ అంతా మెస్సీగా ఉండదు కదా, కొంచెం చిన్నగానే ఉంటుంది కాబట్టి కిచెన్ కౌంటర్ చిన్న వాటిలో పెట్టేసేసుకుంటే మనకి నీట్గానే కనిపిస్తుంది. ఇంకా అన్నంకి చిమరు పడుతున్నాయని వాటర్లో పెట్టి ప్లేట్లో దానిలో పెట్టాను అనమాట. ఇంకా తర్వాత నైట్ కడిగిన అంట్లన్నీ ఇంకా బుట్టలో పెట్టాను. ఇంకా అవన్నీ తీసేసుకొని ఎక్కడొక్కడ సర్దేసేసుకుంటున్నాను. ఇవన్నీ ఇంకా ఇలా కింద టబ్ పెడితే ఇంకా వాటర్ని కింద కారిపోతాయి కదా, ఇంకా అందుకని టబ్ పెట్టేశాను అనమాట. ఇంకా వాటర్ని కింద కారిపోతాయి, కింద పడకుండా. ఇంకా ఎక్కడొక్కడ సర్దేసేసుకున్న తర్వాత ఇంకా అంట్లు వాష్ చేసేయాలి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను. ఫస్ట్ పని వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తాను నేను అంట్లు కడిగే లోపల ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోతాయి కదా. ఇంకా అందుకని ఫస్ట్ వాషింగ్ మిషన్ వేసి తర్వాత అంట్లు కడిగేస్తాను అనమాట. ఇంకా స్టవ్ మీద పాలు కూడా కాగిపోయాయి. ఇంకా అంట్లు కడిగే ముందే స్టవ్ మీద పాలు పెట్టేసేసుకుంటాను, ఎందుకంటే అటు ఇటు వెళ్ళిపోతే మళ్ళీ మర్చిపోతానని. అందుకే స్టవ్ అంట్లు కడిగే టైంలోనే ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసేసుకుంటాను. ఇంకా అమ్మ నైటు వచ్చేటప్పుడు నిమ్మకాయలు కరివేపాకు తెచ్చిందనమాట. ఇంకా అవి సదిరేసేసుకుంటున్నాను. ఈసారి చాలా బాగా వచ్చాయి నిమ్మకాయలు, చూస్తున్నారు కదా. ఇంకా పొద్దున హనీ వాటర్లో తాగుతాము అని ఇంకా అమ్మ తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా కరివేపాకు కూడా ఇలా న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకుంటే చాలా తొందరగా ఎండిపోకుండా ఉంటాయి. ఇలా బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా తర్వాత మునక్కాయలు కూడా తెచ్చింది, చెట్టుకి మునక్కాయలు కూడా కాసాయి అని ఇంకా మునక్కాయలు కూడా కట్ చేసేసుకొని పెట్టేసేసుకుంటున్నాను. ఈసారి మునక్కాయలు నిమ్మకాయలు చాలా బాగా వచ్చాయి. అందుకని ఇంకా ఈసారి మునక్కాయలు మేము బయట కొనలేదు, అంటే అమ్మ ఇంట్లో నుంచే తెచ్చిందన్నమాట. చాలా బాగా వచ్చాయి, హైబ్రిడ్ చెట్టు కాబట్టి ఇంకా చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ ఇలా బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు, ఇంకా వారం 2 వారాలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాను. ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా ఏముంటుంది, మనం ఈ పనులు చేసుకోక తప్పదు కదా. ఇంకా కొద్దిసేపు ఎప్పుడైనా బాగాలేకపోతే కొద్దిసేపు ఆగి చేస్తాను, లేదంటే ఇంకెమ్మటే చేసేసుకుంటాను అనమాట. మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ ఇల్లంతా నీట్గా పెట్టేసేసుకుంటే పని అయిపోతే ఒక ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేయాలి, షూటింగ్ చేయాలి కదా, మళ్ళీ అది కూడా ఉంటుంది. అందుకని గబగబా పనులు చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే వేరే పని చేసేసుకోవచ్చు. షింక్ దగ్గర ఈ విధంగా టబ్ కింద పెట్టేసేసుకుంటాను. ఇలా కింద పెట్టేసేసుకొని దాని మీద స్టూల్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే కిందకి వంగాల్సిన అవసరం ఉండదు కదా, ఇంకా నడుము నొప్పి లేస్తుంది మరి కిందకి వంగితే. కిచెన్ కౌంటర్ పైన పెడదాము అంటే కిచెన్ కౌంటర్ చిన్నగా ఉంటుంది, అందుకని ఇలా పక్కనే కింద పెట్టుకుంటాను. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మండే మార్నింగ్ కానీ సండే నైట్ కానీ కిచెన్ కౌంటర్ అంతా ఒకసారి సర్ఫ్ అది వేసుకొని ఏదైనా లిక్విడ్ వేసుకొని క్లీన్ చేసుకుంటాను. లేదంటే ఇంకా సండే నాన్ వెజ్ వండుతాం కాబట్టి ఇంకా సండే కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను. సండే నైట్ కుదిరితే సండే నైట్, లేకపోతే ఇంకా మండే మార్నింగ్ చేస్తాను. ఇంకా సండే అయితే నేను అసలు కిచెన్ సరిగ్గా పట్టించుకొని ఏది కూడా పట్టించుకొని, ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలు ఇంకా అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి ఇల్లంతా చిందర వందరగా పడి ఉంటుంది, ఎంత సదిరినా అలాగే ఉంటుంది అని ఇంకా సండే మార్నింగ్ అంతా వదిలేస్తాను. ఇంకా సండే నైట్ పడుకునే ముందు మొత్తం అంతా సర్దేసుకొని నీట్గా పెట్టుకొని అప్పుడు పడుకుంటాను. ముందు రోజే పిల్లలకి యూనిఫామ్స్ అన్నీ ఐరన్ చేస్తాను అనమాట. అప్పుడైతే మనకి పని తొందరగా ఈజీగా అయిపోతుంది కదా, మళ్ళీ మన టైం కూడా సేవ్ అవుతుంది. పిల్లలు లేస్తారు కానీ టీవీ చూసుకుంటూ అలాగే ఉంటారు, తినమంటే తినరు. ఇంకా పిల్లల్ని ఇంకా లేచిన దగ్గర నుంచి తినండి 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 అని చెప్తూ ఉండాలి, అది చేయండి ఇది చేయండి అని చెప్తూ ఉండాలి. ఇంకా చిన్నవాళ్ళు కాబట్టి ఇంకా ఎక్కువగా ఉంటుంది. మా పిల్లలు తొందరగానే లేస్తారనమాట. మార్నింగ్ 6 కల్లా లేస్తారు, ఒకసారి 6:30 కల్లా పిల్లలు లేస్తారు. వాళ్ళు అదేమీ ఇబ్బంది ఉండదు, తొందరగానే లేస్తారు. ఇంకా మొత్తం కిచెన్ కౌంటర్ అంతా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇలా చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాత ఇంకా బెడ్షీట్లన్నీ ఇంకా పిల్లలు నైట్ చలి పెడుతుంది అని వర్షం పడింది, ఇంకా దుప్పటి కప్పుకున్నారనమాట. ఇంకా దోమతెర కూడా వేసుకోవాలి. దోమలు ఎక్కువగా ఉంటాయి. లాస్ట్ టైం పిల్లలిద్దరికీ డెంగ్యూ జ్వరాలు వచ్చాయన్నమాట, అందుకని కంపల్సరీగా దోమతెర వేసుకుంటాము. ఇంకా అది చినిగిపోయింది, కొత్తది కొనుక్కోవాలి. ఇంకా అది వచ్చాక కంపల్సరీగా వేస్తానన్నమాట.
ఎందుకంటే దోమలు ఎక్కువగా ఉంటాయి, పక్కన చెట్లు ఉంటాయి అన్నమాట. అందుకని దోమలు ఎక్కువగా ఉంటాయి. ఊరికే రిస్క్ తీసుకోవడం ఎందుకు. కాకపోతే దోమతెరలో పడుకోవాలి అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కొంతమందికి గాలి ఆడదు. నాకైతే స్టార్టింగ్లో అస్సలు పడుకున్నప్పుడు అలవాట్లేదు కదా, అప్పుడైతే అసలు దాంట్లో పడుకుంటే గాలే వచ్చేది కాదు. ఇంకా మెల్లమెల్లగా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు మా పిల్లలు కూడా అదే కంప్లైంట్ చేస్తున్నారు, గాలి రావట్లేదు అని. ఇంకా తప్పదు, ఇంకా వాళ్ళ కోసమే కదా ఇంకా వెయ్యాలి. ఇంకా తర్వాత ఇల్లంతా ఊడ్చేసుకొని ఇంకా ఇల్లు మాప్ పెట్టేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, రోజు ఊడ్చినా కూడా చాలా దుమ్ము వస్తుంది. ఇంకా మొత్తం లైజాలు వేసేసుకొని ఇంక ఇల్లంతా తుడిచేసేసుకుంటున్నాను. రోజు మార్చి రోజైనా తుడుస్తాను, లేకపోతే రోజైనా తుడుస్తాను. ఒక్కోసారి ఓపిక ఉన్నప్పుడు తుడుస్తాను, లేకపోతే లేదు. ఇంకా పిల్లలు వచ్చే లోపల వీడియో ఎడిటింగ్ చేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చారు అంటే ఏదో ఒక సౌండ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి హోంవర్క్ కూడా ఉంటుంది. ఇంకా కొత్త స్కూల్లో జాయిన్ చేసాము, అందులోనూ సిబిఎస్ఈ స్కూల్ కాబట్టి ఇంకా హోంవర్క్ ఎక్కువగా ఉంటుంది, చదువుకునేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చే వరకే ఏదైనా నా పని చేసుకుంటాను. వాళ్ళు వచ్చాక ఇంకా నేను ఫోన్ పట్టుకోను అనమాట. కాకపోతే అప్పుడప్పుడు వ్యూస్ ఎన్ని వచ్చాయని చూస్తూ ఉంటాను. మా కూతురు, మా చిన్న పాప అంటుంది, ఎందుకు మమ్మీ అన్నిసార్లు చూస్తావు అంటుంది. మా హస్బెండ్ అంటే వచ్చేవేవో వస్తాయి కదా, ఎందుకు అన్నిసార్లు చూస్తావు, అసలు నీకు అవసరమా అంటాడు. ఇంకా మనం ఖాళీగా ఉండం కదా, ఒకసారి అలవాటు అయిన తర్వాత ఏదో ఒకటి పెడితే ఏదో ఒకటి వస్తుందిలే అన్నట్లు నేను పెడతానన్నమాట. ఇంకా ఇక్కడ నైట్ ఇంకా మ్యాట్స్ అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా మ్యాట్స్ అన్నిటిని వాష్ చేసేసుకుంటున్నాను. కొద్దిగా వేడి నీళ్ళల్లో నానబెట్టేసి తర్వాత వాష్ చేసుకుంటే చాలా ఈజీగా మురికంతా పోతుంది. ఇలా చేస్తే ఇంకా ఎండ వచ్చేలాగే ఉంది కాబట్టి ఇంకా మొత్తం మ్యాట్స్ అన్నీ వాష్ చేసేసుకొని ఆరబెట్టుకేసుకుంటాను. ఎండ బాగానే వస్తుంది. ఇంకా ఎప్పుడు నైట్ టైంలో ఈవినింగ్ టైంలో పడుతుంది వర్షం అనమాట. ఇంకా అందుకని ఇంకా ఎండ ఉన్నప్పుడే ఆరేసుకుందాము ఉతుకుదాము అని ఇంకా ఉతుకుతున్నాను. ఇంకా పిల్లల బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా అవి తర్వాత మళ్ళీ నానబెట్టి ఈవినింగ్ కల్లా వాష్ చేయాలి. ఇంకా వాష్ చేసుకొని ఆరేసుకొని బట్టలు కూడా అయిపోయాయి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఇంకా ఆరేసేసుకోవాలి. ఇంకా ఆరేసే ముందే వాష్ చేద్దాము అని ఇంకా వాష్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మనకి ఏదో ఒక పని, ఆడవాళ్ళు అన్న తర్వాత ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కదా. ఇంకా బట్టలన్నీ వాష్ చేశాను, ఇంకా దుప్పట్లు కూడా ఉతికేసాను, ఇంకా పిల్లల యూనిఫామ్లు కూడా ఉతికేసి ఆరేసాను అనమాట. ఇంకా ఒకసారి ఇల్లంతా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching my video. Thank you.